నిన్న సజ్జల వేవ్ టు న్యూస్ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేశారు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని కండక్ట్ చేశారు తర్వాత సజ్జల అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పటి మాజీ ఆర్థిక అంటే ప్రస్తుతం మాజీ ఆర్థిక శాఖ మంత్రి గారు బుగ్గన్ రాజేంద్ర గారితో ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు ఆ ఇంటర్వ్యూలో వాళ్ళకు కూడా ఫేవర్గా ఉండటం కోసం బలసె సెట్ చేసుకున్నారు ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి బ్రోకర్గా వ్యవహరించేటువంటి జర్నలిస్ట్ వైఎన్ఆర్ తోటి ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు సో అందులో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తూ వైఎన్ఆర్ గారు అడిగారు ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు ప్రభుత్వం వస్తే ఏంటండి పరిస్థితి అని అంటే ఎక్కడి నుంచి పరిపాలన చేస్తారు మీరు మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోతారంటే లేదు లేదు మేము అమరావతిలోనే ఉంటాం అమరావతిలోనే ఇల్లు కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అమరావతిలోనే ఉంటాం అమరావతిలో లక్షల కోట్లు ఖర్చు పెట్టకుండా సెక్రటరీ భవనం హైకోర్టు అలాగే తాత్కాలికంగా కొన్ని భవనాలు కట్టేసుకుంటే పని అయిపోతుంది ఎందుకంటే జగన్మోహన్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం అని చెప్పేసి ఆయన ఒక హింట్ ఇచ్చాడు ఇప్పుడు దీనికి వైఎస్ఆర్సీపీలో నిన్న దాకా పెద్దగా రెస్పాన్స్ అవ్వాల తాజాగా అక్కడ ఈ బ్రోకర్ గారు కార్పూరి వెంకటరెడ్డి గారు క్వార్టర్ బాటిల్ గారికి పేమెంట్ పడింది అరే బాబు నువ్వు ముందు అర్జెంట్ గా వీడియోకి పోయి మన అమరావతికి అనుకూలంగా ఉన్నామని చెప్పేసి వీడియో చేయరా బాబు అని చెప్తే ఇప్పుడు ఆ కుక్క ఆన్లైన్ లోకి వచ్చి మురుగుతుంది ఒకసారి ఆ వీడియో చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో చూసి చెప్పారు కదా నిన్న విజయవాడలో వేటు న్యూస్ గారు పాల్గొన్నారు అలానే ప్రతిపక్ష పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సజ్జల గారు అలానే బుగ్గన గారు ఇద్దరు పాల్గొనడం జరిగింది సో నిన్న క్లియర్ గా చెప్పారు మీడియా అడిగిన దానికి సంబంధించి ఎస్ వైకాపా అధికారంలోకి వస్తే అమరావతి పరిపాలన సాగిస్తాం మనం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా ఇక్కడే గుంటూరు విజయవాడ మధ్య ఐదు వందల కోట్లు ఐదు కోట్లు పెట్టి ఇక్కడే కట్టేసుకుంటే బిల్డింగ్లు అయిపోతాయి లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఎందుకు ఇలా తగలేస్తారని చెప్పి క్లియర్గా చెప్పిన దాని ప్రకారం నిన్న సజ్జల గారు కూడా అదే చెప్తే ఉల్లంతా విషయం నింపుకున్నటువంటి ఆ రాధాకృష్ణ అది తన పేరే విషపు జ్యోతి మనుషులు రోజు కడుపు కన్నం తింటారు కానీ రాధాకృష్ణ రోజు విషం తిని బతుకుతా ఉంటాడు ఆ విషాన్ని రోజు కక్కాలి కాబట్టి ఇలా పేపర్లో ప్రతి అక్షరం విషం రాసేసి కక్కేస్తా ఉంటాడు దీనిలో భాగంగా మరో జగన్నాటకం అని హెడ్డింగ్ పెట్టి అమరావతిపై మళ్లీ బోటక వంట ఇక్కడి నుంచే పాలన సాగిస్తామని చెబుతున్నారు కొత్త వద్దంటే ఎలా నేను పది లక్షల కోట్ల అప్పులు లేచి కట్టాలి ఇదే కదా రాధాకృష్ణ పది లక్షల కోట్లు అప్పులు తెచ్చి కట్టాలి క్లియర్గా అంతకుముందు ఉడా ఉంది ఇక్కడ విజయవాడ మంగళగిరి గుంటూరు తెనాలి కలిపి ఎప్పటి నుంచో ఉంది అది సో అసలు అదే దాన్ని రాజధానిగా పెట్టేస్తే మీరు ముందు అసెంబ్లీలో అప్పుడు ప్రకటన చేసింది హైదరాబాద్ లో ఉన్నప్పుడు కూడా అదే విజయవాడ కేంద్రంగా రాజధాని విజయవాడ చుట్టుపక్కల ఎవరైనా అనుకుంటారు విజయవాడ క్యాపిటల్ అనుకుంటారు కానీ ఇప్పుడు మీరేం చేశారు ఇరవై తొమ్మిది గ్రామాల క్యాపిటల్ అంటున్నారు ఇరవై తొమ్మిది గ్రామాల క్యాపిటల్ అనే అక్కడే లక్షల కోట్ల రూపాయలు తగలేస్తామని అంటే అది కూడా అప్పులు తెచ్చి రోజు నీళ్లు ఎత్తి తోడుకోవటం సరిపోతుంది అక్కడ ఆ హైవే ఏమంట కట్టే లేదు ఐదారు బిల్డింగ్ లో పది బిల్డింగ్ అక్కడే కట్టేస్తే అయిపోతుంది కదా సో మీరే చదువుతున్నారు డబ్బులు లేవు మెడికల్ కాలేజీలు కట్టడానికి మరి ఎట్లా డబ్బులు లేవని మరి లక్షల కోట్లు అప్పులు తెచ్చి ఇదన్నీ తగలయటం ఎందుకు అని చెప్పి చదువుతుంటే దీని అంటే నాటకం ఆడుతున్నారంట రైతులు రిటర్న్బుల్ ప్లాట్లు ఇస్తామని చెప్పి రెండు నాలుకలను బయట పెట్టారంట రైతులకు సంబంధించి ఆ రిటర్న్బుల్ ప్లాట్లు ఆ రైతులకు సంబంధించిన ఐదు సంవత్సరాల కవులు అదనంగా పెంచింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే తెలిపో తెలుసుకో మిస్టర్ విశ్వజ్యోతి రాధాకృష్ణ మెడికల్ కాలేజీ విషయంలో జగన్ జారీ చేసిన హెచ్చరికలే దీనికి నిదర్శనం అంట జగన్ అంటే అందరిని బెదిరించేస్తా అంట మీరు దారాదత్తం చేస్తుంటే లుల్లు గాలకి పోరం పోరంబోపులకి తెలుగుదేశం పార్టీలో అర్ద్రోపై కూడా దికానీ లేనటువంటి బినామీ గాలకి మీ బినామీలు అంటే బినామీ గాలకి వందలాది ఎకరాలు వేలాది ఎకరాలు లక్షల కోట్ల విలువైన సంపద ఐదు లక్షలకు పది లక్షలకు తొంభై తొమ్మిది పైసలు దారాదత్తం చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటారా చూస్తూ ఊరుకోవాలా ఖచ్చితంగా ఊరుకో మీరు బెదిరించారనుకుంటే అనుకోండి ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటే మళ్లీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం ఖచ్చితంగా ఇది జరిగిద్ది ఇది రాసి పెట్టుకోమని చెబుతా ఉన్నా మిస్టర్ రాధాకృష్ణ కూడా ఈ హెచ్చరికలతోనే మళ్ళీ భయాలు వచ్చినాయి అంట అమ్మో మళ్లీ జగన్ అని సామాన్య ప్రజలు వ్యాపార వాణిజ్య పెట్టుబడిదారులు భయపడతారంట బ్రోకర్ వన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళామని అడిగి వచ్చావా భయపడుతున్నారని చెప్పడానికి ఇప్పుడు భయపడుతున్నారు అంత ముందు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదివేల రూపాయలు వ్యాపారం జరిగేటటువంటి షాపుల్లో రోజు మూడు నాలుగు వేలు కూడా జరగట్ల దిక్కు దివాలైనటువంటి పరిస్థితులు అందరికి తీసుకుని వెళ్లారు నీ యాక్టివ్ పవర్ ప్లాంట్ కోసం విజయవాడను ముంచేసావు నీచుడువి నీ బతుకే నీచం బతుకు పేపర్ల మీద సైకిల్ అమ్ముకునేటటువంటి బతుకు నుంచి ఈ బతుకు ఎలా వచ్చో వీణావాణిల సొమ్మును వాడుకున్నటువంటి బ్రోకరు నువ్వు అనేక మంది ఇళ్ల దగ్గర సీసీ కెమెరాలు పెట్టి బెదిరించి బ్లాక్మెయిల్ చేసేటటువంటి నీచమైనటువంటి బతుకు నీది నీలాంటి పత్రిక పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బట్టినటువంటి శాశ్వత పేడ విరగడైంది సో నీ పత్రిక ఈరోజు విషం నింపుతా ఉంది సజ్జల కట్టిన గాలి మేడల ఏది మేము కట్టినటువంటి రిటైనింగ్ వాళ్ళు నీకు గాలి మేడ మేము అధికారంలో ఉన్నప్పుడు విజయవాడలో కట్టినటువంటి ఫ్లైఓవర్ నీకు గాలి మేడల మేము గాలి మేడలు కట్టల మంచి ఫ్లైఓవర్లు కట్టాం ఏదైతే రిటైనింగ్ వాళ్ళు కట్టాం మీ మొహంలో మీ చరిత్రలో మీ చంద్రబాబు నాయుడు జీవ చరిత్రలో ఎప్పుడు కట్టాల కానీ మేము అన్ని కట్టి చూపించాం అక్కడ విజయవాడ అభివృద్ధిలో జగన్ మార్క్ అనేది ఖచ్చితంగా కనపడింది జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ మీలాగే ఇట్ట టచ్ చేస్తే పడిపోయేటటువంటి గోడలు కట్టలేదు రిటర్నింగ్ వాళ్ళు కట్టాం ఓసారి వచ్చి చూడ రిటర్నింగ్ వాళ్ళ దగ్గర ఓసారి తన్ను వచ్చి పడిద్దా రిటర్నింగ్ వాళ్ళు నువ్వు నీ బ్రోకర్ బతుకు యాక్టివ్ పవర్ ప్లాంట్ కోసం విజయవాడ మొత్తాన్ని ముంచి నాశనం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి విషపు మనుషులు ఈరోజు విషపు వార్తలే రాస్తారు సో అమరావతితో పాటు అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందాలి ఖచ్చితంగా ఇది మా విధానం దీంతో ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు కాకుండా ఏదైతే శుభ్రంగా విజయవాడ గుంటూరు మధ్య ఏదైతే రాజధానిగా అక్కడ ఒక నాగార్జ్ యూనివర్సిటీ పెడితే ఆల్రెడీ మచిలీపట్నం పోర్టు అన్నీ డెవలప్ అయ్యాయి మచిలీపట్నం దాకా అటు వెళ్తుంది ఇటు ఆల్రెడీ గన్నవరం దాటి హనుమాన్ జంక్షన్ ఇటు చిలకలూరు పెట్టదా కూడా రాజధాని వెళ్ళిపోతుంది కాబట్టి అది పెద్ద రాజధాని అయింది సో ఇక్కడ పెట్టుకుంటే తక్కువ ఖర్చు అయిపోద్ది ఇది ఎవరైనా మనిషిగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా చెప్పేటటువంటి మాట విషంగా విషపూరితంగా ఎక్కిచ్చేటటువంటి రాధాకృష్ణ అంటారు ఏ చెప్పినా ఎక్కది వాస్తవానికి వీడికి సబ్జెక్ట్ లేదు వీడికి అవగాహన లేదు వీడు వైఎస్ఆర్ వాళ్ళు గత ఐదేళ్లు అమరావతి మునిగిపోతుంది ఇక్కడ మునిగిపోతుంది అనేటువంటి దాన్ని ఒక దాన్ని మాత్రమే పాపగండం చేశారు దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూశారు అది కాస్త బోల్తా పడిపోయింది వీడేమంటారు లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారంటారు వాస్తవానికి అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్షియల్ సంస్థ అనేది ఈ కొట్టంగాలకు తెలియకపోవటం మన దౌర్భాగ్యం ఈ ధంసభగాలకు తెలియకపోవడం మన దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పుడు సెక్షన్ నైన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కి రాజధాని నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం సహకరించాలి అందులో కేంద్ర ప్రభుత్వం బాధ్యత ప్రకారం సెక్రటేట్ అలాగే ఏదైతే గవర్నర్ కానీ ఆర్బిఐ కోటాలు కానీ లేకపోతే కేంద్ర సంస్థల సంస్థల యొక్క సంస్థలు నిర్మించుకోవడానికి కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలి అంతేకాకుండా అమరావతిలో రోడ్ రైలు కనెక్టివిటీ ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది అంతేకాకుండా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అమరావతి లా అంటే రాజధాని ప్రాంతంలో రోడ్ రైల్ కనెక్టివిటీస్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ చేతిలో ఉంది అంతేకాకుండా గ్రౌండ్ కన్స్ట్రక్షన్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ చేతిలో ఉంది అలాగే రోడ్ల విస్తరణ చేయాల్సిన బాధ్యత వాళ్ళ చేతుల్లో ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం తన షూరిటీ తోటి పదిహేను వేల కోట్ల రూపాయల గ్రాంట్ ఇచ్చింది ఈ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం నేను కట్టుకుంటాను మీకు పదిహేను వేల కోట్లతోటి ఆంధ్రప్రదేశ్లో ఏవైతే శాస్త్ర సచివాలయం కావచ్చు లేకపోతే ఇంకా ఏవైతే భవనాలు ఉన్నాయో భవనాలను కూడా నిర్మించుకోండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మొన్న ఇచ్చినటువంటి హామీతోటి పదిహేను వేల కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఆరు వేల ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు వాటిల్లో రైతులకు వాళ్ళకి ప్రతి ఎకరానికి ముప్పై మూడు సెంటుల రూపంలో భూమి పోను మిగిలిన భూమి ప్రభుత్వం ఉంది ఇప్పుడు వీళ్ళు అడిగేది ఏంటంటే మీరు అమరావతి రాజధాని విజయవాడ కానీ గుంటూరు కానీ పెట్టాలి కదా అంటే విజయవాడ గుంటూరు అంటే ఎక్కడ పెట్టాలి ఇప్పుడు విజయవాడ గుంటూరు రేపు అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో డెవలప్మెంట్ జరిగితే దాని దాని వైబ్రికేషన్ ఎక్కడికి వెళ్తుంది దాని యొక్క ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది గుంటూరు మంగళగిరి విజయవాడ తెనాలి సత్తెనపల్లి అట్లాగే ఫ్లైఓవర్ కానీ వేసుకుంటే అటు పక్క నందిగామూరు గడుస్తుంది మరి ఈ బ్రోకర్ గారు ఏం మాట్లాడతాడు విజయవాడలో పెట్టుకోండి నాలుగు భవనాలు కట్టేసుకోండి అరే ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఐడెంటిటీ అయినటువంటి రాజధానికి నాలుగు భవనాలు కట్టుకోండి రెండు టెంటుకోట్లు వేసుకోండి మీ జగన్మోహన్ రెడ్డికి ఊరూరు కొంపలు కట్టాడు ఇంకా సాలేదా ప్రభుత్వం డబ్బులతోటి ఐదు విశాఖపట్నంలో ఒక పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాడు ఆయన ఐదు కోట్ల మంది ప్రజలను పరిపాలించడానికి ఆయనకు ఊరూరు కొంపలు కావాలి జనం మంది సొమ్ము మింగినోడు కాబట్టి అడైనే గడతాడు కానీ ఐదు కోట్ల ప్రజలకు రిప్రజెంటేటివ్గా జస్ట్ ఒక ఒక భవనం ఒక సచివాలయం ఒక సెక్రటరేట్ అలాగే కొన్ని మంత్రుల క్వార్టర్లు ఇగట్టుకుంటూ సరిపోతుంది ఇంకేం అవసరం లేదా ఇంకేం అవసరం లేదా అంటే వీళ్ళ మైండ్ సెట్ అంత చీప్గా ఉంది వీళ్ళు ఈ రోజు కూడా చాలా సర్వేల్లో వచ్చింది ఏంటంటే మీరు ఈ మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ కానీ మీరు వెళ్తే వైసీపీ పార్టీ జీవితంలో అధికారంలోకి రాదు ఇది వైసీపీ ఓడిపోతుంది మరి నిన్నటిదాకా అమరావతి మునిగిపోతుంది అమరావతి ముప్పు ప్రాంతం అమరావతి రాజధానికి రాదు అమరావతిలో అసలు ఖమ్మం అమరావతి అని చెప్పి పబ్లిసిటీ చేసుకున్న మీరు ఇప్పుడు సడన్గా మేము మేము అమరావతికి అనుకూలం అని చెప్తే ప్రజలు నమ్మేస్తారట అంటే ప్రజలు పిచ్చేవాళ్ళనే మీరు ఏది మాట్లాడినా ప్రజలు వింటారనే అరే బ్రోకర్గా మంది ఇచ్చి వంద రూపాయలు డబ్బులు ఇస్తే కార బూంది డబ్బులు ఇస్తే నువ్వు బయటకు వచ్చేసి కుక్కలా మురుగుతావు నువ్వు విలువల గురించి వ్యత్యాసాల గురించి నువ్వు మాట్లాడతావా నిన్ను చెప్పు తీసుకొని కొట్టేవాళ్ళు లేక నువ్వు మాట్లాడుతున్నావు అరే అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ఇన్ రాజధాని లక్షల కోట్లు ఎక్కడ పెడుతున్నారు ఎవరు పెడుతున్నారు నీ అమ్మ ముగ్గురు పెడతాడు తెచ్చి లేదా జగన్మోహన్ రెడ్డి తెచ్చి పెడుతున్నాడు అక్కడ లక్షల కోట్లు సెల్ఫ్ ఫైనాన్స్ రాజధాని అక్కడ ఉన్నటువంటి భూములు కొన్నింటిని అమ్ముకోవటం ద్వారా కూడా రాజధానికి కావాల్సినటువంటి అప్పుల్ని వాటిని తీసుకో తీర్చేయచ్చు అని కూడా క్లియర్ గా చెప్పారు ఇంకా మళ్ళీ సెల్ఫ్ ఫైనాన్స్ రాజధానికి మీరు లక్షల కోట్లు పెడుతున్నారు అప్పులు తెచ్చి పెడుతున్నారని చెప్తారు మరి జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో మరి మూడు రాజధానుల పేరుతోటి లక్షల కోట్లు అప్పులు చేసి ఒక రాజధాని కూడా డెవలప్మెంట్ చేయలేదు ఇక రాజధాని లేనటువంటి పరిస్థితిలోకి వచ్చాం అలా ఎందుకు జరిగింది వాటి గురించి ఎందుకు మాట్లాడట్లా అంటే ఏది పెడితే అది మాట్లాడితే ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారు మీ దృష్టిలో